Value zone hyper mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ 28న నాచారంలో గొప్ప ప్రారంభం.
నమస్కారం Rajitha Mynampally గారు.
నమస్తే నాక్.
మానసికంగా మనం బాగలేము అనుకునే దానికి కొన్ని సంకేతాలు డెఫినెట్గా ఉంటాయి.
అవును.
ఏ ఏ సంకేతాలు మెంటల్లీ మనం బాగాలేమురా, ఈ టైంలో మనం చేంజ్ అయితే చాలా బెటర్ అని ముందే గ్రహించేటువంటి సంకేతాలు ఏంటి అసలు?
అబ్బా, నాకు తెలిసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మీకు అయితే ఖచ్చితంగా బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. This is a very much needed, required, much in demanded subject. మీరు అన్నట్టు జలుబు చేస్తే, దగ్గొస్తే, కాస్త ఒళ్ళు నొప్పులు వస్తే జ్వరం అని, అవునా? లేకపోతే మోషన్స్, లేదా కడుపులో గుడుగుడ అని, లేకపోతే అది అయితే అలాగా ఒక మోషన్స్ డయేరియా అని, లేకపోతే కడుపులో మంటలు వస్తే గ్యాస్ట్రిక్ డిజార్డర్స్ అని, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి సంకేతాలు. ఇలా ఇలా జరిగితే ఇవి ఫిజికల్ ప్రాబ్లమ్స్ అని.
అవును.
మరి మెంటల్, మానసిక స్ట్రెస్, ఒత్తిడి, మానసిక స్థితి బాగాలేదు అనడానికి కొన్ని సంకేతాలు చెప్తే గనక మనకు తెలియదు, ఇంకా ఇంకా అంత కాలేదు. ఈ మధ్య కాలంలో మెంటల్ ఇంబ్యాలెన్స్ అంటే మానసిక అసమతుల్యత అండ్ మానసిక ఒత్తిడి అంటే మెంటల్ స్ట్రెస్, ఈ రెండిటి వల్ల అసలు మన మైండ్ సెట్ బాగాలేదు అని తెలియకుండా ఒకలాంటి ఫిజికల్ బిహేవియర్స్, మెంటల్ బిహేవియర్స్ నడుస్తుంటాయి. సో ఈ ఒక నేను 5-6 చెప్తాను. దీంట్లో మీరు అన్ని పారామీటర్స్ వేసుకున్న తర్వాత you will understand whether I'm undergoing this, I need somebody's help అని మాత్రం ఖచ్చితంగా మీరు నోటిఫై చేసుకుంటే please reach out to the people for help.
డెఫినెట్గా వీడియో చూసిన తర్వాత 6 సంకేతాల్లో కనుక మీరు ఉన్నారని మీకు అనిపిస్తే వెంటనే Rajitha Mynampally గారిది అపాయింట్మెంట్ తీసుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు మన చుట్టుపక్కల ఉండేటువంటి సమస్యలకి మన చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళే సొల్యూషన్స్ ఇవ్వకపోవచ్చు. అది పర్సనల్ అయ్యి ఉండొచ్చు, మానసికంగా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు చెప్పుకోలేకపోవచ్చు.
వీళ్ళు చెప్పుకోలేకపోవచ్చు.
వీళ్ళకి తెలిస్తే అనేటువంటి నాలెడ్జ్ మీకు వచ్చిన తర్వాత వెంటనే లేదు ఒక ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం డెఫినెట్గా స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి.
ఎస్, ఎందుకు చెప్తున్నానంటే ఈ బిహేవియర్స్ మీరు అన్నట్టు ఆ పర్సన్కి కూడా తెలియకపోవచ్చు. ఎందుకంటే ఆ పర్సన్ అసలు ఈ వీడియో చూసే స్టేజ్లో కూడా లేకపోవచ్చు.
అవును.
అర్థమవుతుందా? కానీ ఆ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు, వాళ్ళ బంధువులో, వాళ్ళ పిల్లలో, వాళ్ళ భార్యో, భర్తో, అమ్మో, నాన్నో ఇలాంటి బిహేవియర్ కనిపిస్తే మీరు ఈ వీడియో చూసినట్టయితే ప్లీజ్ వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి. వాళ్ళను వెంటనే బుజ్జగించో ప్రేమతోటో ఏదో ఒకటి చేసి కౌన్సిలర్స్ దగ్గరికి తీసుకెళ్ళండి. This is my kindly humble request.
Because మానవ సంబంధాలతో కూడిన ప్రపంచంలో బ్రతుకుతున్నాము. ఎవరికి వారే యమునా తీరే అనేది బ్రతికినా ఇంకా చాలు, మళ్ళీ get back to the roots అన్నట్టు మళ్ళీ మానవ సంబంధాల వైపు తీసుకెళ్ళాలి అనే మన ఈ ప్రయత్నంకి ఇది తొలినాంది అనుకుంటాను ఈ వీడియో నేను.
డెఫినెట్గా అండి.
సో దీంట్లో భాగంగా ఫస్ట్ నోటీస్ ఏంటి అని అంటే, నేను యాజ్ I said ఈ మధ్య ఎక్కువ డిస్కషన్స్ డిప్రెషన్ మీద సెలబ్రిటీస్ మాట్లాడడం జరుగుతుంది. మీరు చూస్తే దీపికా పదుకొణె భయంకరమైన డిప్రెషన్లోకి పోయి she started, అసలు ఒక జలుబు ఇవన్నీ అయితే త్వరగా డాక్టర్ దగ్గరికి పరిగెడతాం, నాకు బాగలేదు, నాకు బాగా అనిపించట్లేదు అని ఆమె గొంతు విప్పి చెప్పిన మనిషి ఎవరు అంటే తను. ఆ తర్వాత రష్మిక మందాన కూడా బాగా మాట్లాడింది. ఎందుకంటే తను కూడా నవ్వుతూ ఉన్నంత మాత్రాన బాధలు లేవని అర్థం కాదు. And why people won't discuss about mental health condition, నాకు బాగాలేదు అని ఆరోగ్యం చెప్తారు, మనస్సు మైండ్ బాగలేదు అని చెప్పడానికి ఎందుకు డిప్రెషన్ అనే పదాన్ని ఒక బ్యాడ్గా తీసుకెళ్లడం జరిగింది అని అన్నారు. సో దాంట్లో భాగంగా ఈరోజు మనం ఒక ఐదు ఆరు మాట్లాడుకుంటే దాంట్లో ఫస్ట్ ఆకలి. ఈ ఆకలి ఏంటంటే జనరల్గా టైం ప్రకారం ఆకలేయడం, టైం ప్రకారం అరుగుదల ఉండటం, అవసరం ఉన్నంత తినడం, అవసరము బాడీకి అవసరమైనవి తినటం, మంచి మెంటల్ స్టేటస్ ఉంది అని అర్థం. క్లియర్? మంచి మైండ్ సెట్ ఉంది అని అర్థం. ఒకవేళ అస్సలు ఆకలి లేకపోవడం, అతిగా తినడం, పదే పదే తినాలనిపించటం, over eating, more portions, then it is something knocking on your mind.
బా
ఏదో నీ మైండ్ మీద నీకు స్ట్రాంగ్గా నీ మెంటల్ బ్యాలెన్స్, మానసిక ఒత్తిడి ఎక్కువ ఉంది వీళ్ళకి అనేది అర్థం చేసుకోవాలి వాళ్ళు. ఎందుకు అనంటే పని ఒత్తిడి కానివ్వండి, రిలేషన్షిప్ ఒత్తిడి కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఏదైనా ఒక సమస్య ఉంది, ఆ సమస్యను హ్యాండిల్ చేయకపోవడం వాళ్ళ వల్ల కావట్లేదు, then they gave up. ఒకటే ఒకటి వాళ్ళు హక్కు చూపించేది, ఈగో చూపించేది ఏంటంటే ఆహారం. Just they satisfy their ego, they కోపం, ఫ్రస్ట్రేషన్, బాధకి the best food ఏంటి? మేత. మెదడికి మేత కాదు, శరీరానికి మేత కాదు ఇది. ఏదో ఒక ఇప్పుడు మీరు చాలా ఆకలేసింది, బిర్యానీ తినగానే అబ్బా దీనబ్బా జీవితం ఈ రోజుకి ఎంత హాయిగా ఉందిరా అనిపిస్తుంది. సో వాళ్ళకి సిచ్యుయేషన్స్ ఏం బాగాలేవు.
ఈ పాయింట్ మీరు చెప్పేటప్పుడు ప్రతి ఆడపిల్ల కనెక్ట్ అయిపోయి ఇది నా ప్రాబ్లమే, నాకున్నది ఇదే, నేను ఎవరితోనూ వారించలేకపోతున్నాను, నా పరిస్థితి ఇది, దానివల్ల
అయ్యో చాలా అండి, ఎంత లావ్ అవుతున్నారో తెలుసా పిల్లలు, obese because they eat.
Husband చూసిన తర్వాత మా మిస్సెస్కున్న ప్రాబ్లం ఇది, నా వల్ల సఫర్ అవుతుంది ఇది అనేటువంటి విషయం కామెంట్ బాక్స్లో పెట్టకపోతే అప్పుడు అడగండి.
యా, నో డౌట్ అండి.
అంటే తెలుసండి, ఎందుకంటే నెగ్లిజెన్సీ చేసేటువంటి, అంటే నెగ్లిజెన్సీ అని కూడా అన్నానండి.
ఇది నేను కరెక్ట్,
హస్బెండ్స్ కొంతమంది ఏంటంటే ఆ టైం షేర్ చేసుకోలేక వేరుంటుంది.
వాళ్ళ థాట్ ప్రాసెస్ వేరు, బ్రతుకును సంపాదించడం, కెరియర్, వీటి మీద వాళ్ళని తప్పు పట్టేదే లేదు. నేను అదే చెప్తున్నాను, మీ తప్పు కావాలని ఎవరు చెయ్యరు, అన్కాన్షియస్గా కదా.
ఎస్ అమ్మ, మీరు ఆ పరిస్థితిలో కనుక మీరు ఉన్నప్పుడు నిజంగా తెలియకుండానే మానసికంగా దెబ్బతిన్నప్పుడు అదంతా ఫిజికల్ దాని మీద పడుతూ ఉంటుంది. మీ హార్మోనల్ చేంజెస్ అవ్వటం కానివ్వండి, బాడీ ఓవర్ వెయిట్ అవ్వటం కానివ్వండి, అక్కడి నుంచి చేంజెస్ ఫిజికల్గా చాలా దెబ్బతింటారు. అక్కడ దాకా తెచ్చుకోవద్దు.
అతిగా తినటం వల్ల మీరు అన్నట్టు ఫిజికల్ మీద పడుతుంది, మెంటల్ మీద, మెంటల్ ఇష్యూస్ ఉండి తింటున్నారు, ఫిజికల్ మీద పడుతుంది.
మీరు ఫస్ట్ చెప్తుంటే మీరు అవును అవును చాలా చాలా అసలు ఇది నేను చెప్తున్నాను కదా, మీరు చెప్పిన ఫస్ట్ ఇండికేషన్లోనే చాలామంది ఏడుపు తెచ్చుకొని ఇది మా ఇంట్లో సమస్యను, నా సమస్యని ఫీల్ అయ్యేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ ఫిజికల్ మీద ఏంటి, గ్యాస్ట్రిక్ డిజార్డర్స్ కానీ ఖచ్చితంగా చెప్పిన ఏంటంటే మానియా అండ్ షిజోఫెర్నియా అంటారు. ఈ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఓవర్ ఎగ్జైట్మెంట్ చూపించే వాళ్ళు, వీళ్ళు కూడా అతిగా తినాలనిపించటం, దాని తర్వాత అస్సలు వాళ్ళకి ఏమి డెసిషన్ లేక ఒక రకంగా ఉన్నదనుకో తినాలనిపించకపోవటం, వీళ్ళకి అసలు ఆకలేయదు, పని ఒత్తిడి వల్ల అయ్యి ఉండొచ్చు, ఆలోచనల ఒత్తిడి వల్ల అయ్యదు, తినాలనిపించదు. ఇది తినకపోతే ఏమొస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది.
ఎస్
సో ఇలా their mental issues always leads into the physical health problems.
Yes
So second వచ్చేసి ఏంటి అంటే నిద్ర. నిద్రది అత్త బ్యూటీ. అంటే నువ్వు అన్నం లేకున్నా నీళ్ళు లేకున్నా బ్రతకొచ్చు, కానీ నిద్ర సమంగా లేకపోతే కాగ్నిటివ్ ఇంటెలిజెన్స్ మీద కొడుతుంది. That is ఆలోచన శక్తి. సో ఈ నిద్ర ఏంటి అని అంటే బేసికల్గా టైంకి ఒక 6-7 గంటలు పడుకున్నాక లేచేటప్పుడు చాలా ఫ్రెష్గా లేచారు అంటే వీళ్ళు మానసికంగా హెల్దీగా ఉన్నట్టు అర్థం. లేదు వీళ్ళు పడుకుంటున్నారు, అసలు నిద్ర పట్టని ఇష్యూ అయితే అది పెద్ద ప్రాబ్లము. కానీ పడుకున్నాక కూడా లేచాక మళ్ళా లేజీగా లేవటం, మళ్ళీ పడుకోవాలనిపించటం, క్విక్గా స్లీప్లోకి వెళ్ళటం, ఇలా చేస్తున్నారు అంటే they are not happy mentally. Because ఎందుకంటే వాళ్ళని ఏదో ఒక సమస్య ఇబ్బంది పెడుతుంది. They don't want to face that, they want to sleep, hibernation.
ఆ సమస్య ఎవరో కాదు, అది హస్బెండే అయి ఉంటుంది. మీరు పడుకున్న తర్వాత వైఫ్ పడుకోకుండా మీ వైపే చూస్తూ ఉంటుంది, ఏమీ చెప్పలేదు, ఏం మాట్లాడలేదు, కానీ తనకు లోపల పెయిన్ ఉంటుంది. మానసికంగా దెబ్బతిన్నప్పుడు అంటే రెండో ఇండికేషన్లో అది డెఫినెట్గా చూస్తూ ఉండే మనం.
ఖచ్చితంగా పిల్లలండి, పిల్లలకి బయట ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ పేరెంట్స్కి చెప్పుకోలేరు.
మీరు అబ్జర్వ్ చేస్తే లేదండి, అవును, ప్రతి వైఫ్, అవును, ప్రతి వైఫ్ అంటే మెంటల్లీ డిస్టర్బ్ అయినటువంటి వైఫ్ ఇటు హస్బెండ్తో చెప్పుకోలేక హస్బెండ్ పడుకుంటాడు, అంటే అర్ధరాత్రి వస్తాడా అపరాత్రి వస్తాడా అనేది పక్కన పెట్టేస్తే పడుకుంటాడు.
యా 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 అవును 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 అవును
కానీ ఏదైనా మాట్లాడతారేమో అని చెప్పేసి ఎదురు చూస్తూ కూడా నిద్ర పట్టకుండా అతని వైపే చూస్తున్నారు.
నిద్ర పట్టకుండా ఎదురు మళ్ళీ పొద్దున్న లేగానే వాళ్ళు వెళ్ళిపోతారు.
పొద్దున వెళ్ళగానే వాళ్ళు వెళ్ళిపోతారు.
అవును,
వీళ్ళు ఏదో చెప్పాలనుకుంటారు, పోనీ పోనీ మీ ఆఫీస్లో జరిగిందని కన్వే చేసుకుందాం కూడా అనుకుంటారు, కానీ అంత టైం కూడా ఇవ్వరు.
ట్రూ ట్రూ, అవును అవును.
సో ఇదే యాంగిల్లో నేను ఎప్పుడూ డ్యూయల్గా మాట్లాడతాను కదా, నేను హస్బెండ్ పక్షాన్ని కూడా మాట్లాడితే అతను భయంకరమైన ఏదో అక్కడ హ్యూమిలియేషను, లేకపోతే అప్రైజల్ రాకపోవటము, ఏదో ఒక గ్యాంగ్ ఫామ్ అయ్యి అతన్ని బుల్లింగ్ ఏదో ఒకటి అయ్యి ఉంటుంది.
ఇది ఉంటుందండి.
అతను అదే స్ట్రెస్తో వచ్చి ఉండొచ్చు, భయంకరమైన ప్రెషర్తో. వైఫ్కి అదేం పట్టకుండా పడుకొని ఉండొచ్చు. You imagine what could be his. ఈఎంఐలు కట్టాలి, రేపు పొద్దున బిల్లు కట్టాలి, పిల్లోడు స్కూల్ ఫీజు కట్టాలి, మరి భార్యకి పండక్కి ఏమైనా తేవాలి, అమ్మ వాళ్ళకి పంపాలి. ఈ సంఘంలో ఉండే బాధ్యతని వచ్చి హస్బెండ్కి కూడా నిద్ర పట్టకుండా ఉండే సమస్య.
ఎస్,
సో బోత్ కాయిన్స్, పిల్లల వైపు నుంచి చూస్తే అక్కడ ఎవడో ఎంబడి పడి ఉంటాడు, లేకపోతే ఎవడో చీటింగ్ చేస్తుంటాడు అమ్మాయినైతే. ఆ అబ్బాయి అయితే ఏదో బూజింగ్ డ్రగ్ దాంట్లో వాడికి తెలియకుండా వెళ్ళి పడిపోయి ఉంటాడు. వాడికి వచ్చాక పేరెంట్స్తో చెప్పలేడు. లోపల బెడ్రూమ్లో చీకటి చేసుకుని నైట్ 12ంటికి స్విగ్గీలు జొమాటోలు పెట్టుకొని తిని వాళ్ళకు వాళ్ళు అదే రూములో ఒక కార్నర్లో కూర్చొని ఏడ్చుకుంటూ నిద్రపోని టీనేజ్ అమ్మాయిలు, టీనేజ్ అబ్బాయిలు 80 to 90% లేరు అని అడగమనండి.
ఎక్స్క్లూజివ్ చేద్దాం అది వాళ్ళ కోసం అయితే.
పేరెంట్స్కి తెలియదు నాకు.
Yes
This is what I want to reach to the students.
yes
Okay, so కాబట్టి నిద్ర ప్లేస్ ఇంపార్టెంట్ రోల్. నిద్ర పట్టకపోతే ప్రాబ్లమ్స్ బాగా వస్తాయి.
yes.
And third ఏంటి అని అంటే బేసికల్గా ఆలోచన శక్తి. అంటే వీళ్ళకి ఏంటంటే థాట్ ప్రాసెస్, ఏదైనా సమస్యలు రాకుండా ఉంటాయా? మనుషులకు వస్తాయా, మానులకు వస్తాయా? ఎప్పుడొక్కటే ఒక్కళ్ళకి ప్రాబ్లం రాదండి. మార్చిలో ఉన్న శవానికి తప్పించి ప్రాబ్లమ్స్ లేని ప్రాణి ఉండడు. సో కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని how to handle, టాపీగా ఇది ఎంతవరకు నేను డీల్ చేయగలుగుతా అని వైడ్ రేంజ్ ఆఫ్ చూసినారంటే వాళ్ళు మానసికంగా స్టేబుల్ ఉన్నట్టు. లేదు చిన్న చిన్న వాటికి వాళ్ళు చాలా ఎగ్జైట్ అవుతూ, చాలా టెన్షన్ పడుతూ, ఆ సమస్య నుంచి పారిపోతూ వాళ్ళు ఇలా అంటే దాన్ని ఫేస్ చేయలేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టీనేజ్ అమ్మాయిది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. వాళ్ళు ఏదో తప్పు చేశారు, వాళ్ళకి ఏదో ఇష్యూ ఉంది, mentally they are not stable, they don't face parents. అంటే అక్కడ నుంచి వెళ్ళిపోతుంటారు, ఏదో రకంగా గొడవ పెట్టుకుంటారు, because they don't want to confront అవ్వడం ఇష్టం ఉండదు. సో ఇట్లా ఆలోచన శక్తి అనేది పూర్తిగా కోల్పోవడం జరుగుతుంది. సో ఇది కూడా చాలా చాలా పెద్ద ఇష్యూ. అండ్ ఫోర్త్ వచ్చేసి ఏంటి అని అంటే హెల్దీ రిలేషన్స్. అంటే హెల్దీ రిలేషన్స్ ఏంటి అని అంటే మనిషి సంఘజీవి అండి. ఎప్పుడైతే నువ్వు మన చుట్టాలతోటో లేకపోతే వీళ్ళతోటో సత్సంబంధాలను మెయింటైన్ చేయడానికి మానవ ప్రయత్నం అనేది కంపల్సరీ. కానీ నేను హెల్దీ రిలేషన్స్ ఎవడేమనుకుంటే నాకేంటి అని పట్టించుకోకుండా, లేకపోతే ఒక ఫంక్షన్ అవుతుంది పోవాలని ఇష్టపడరు, అంటే ఎవరితో మాట్లాడాలని ఇష్టపడరు. ఇప్పుడు ఒక ఫంక్షన్కి బలవంతంగా తీసుకెళ్ళిన భార్యనో భర్తనో లేదా పిల్లలనో వాళ్ళు వైపు కూర్చొని ఎప్పుడు ఎప్పుడు ఎందుకు తీసుకొచ్చావు ఇలాంటి రభస ఖచ్చితంగా ఈ వీడియో చూసే ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఈ ఘట్టాలు లేని జీవితం అయితే ఉండదండి. So because they are not ready to face the public. So ఇలాంటి ఒకటి ఇంపార్టెంట్ వాళ్ళు ఫేస్ చేసేది. ఇంకొకటి ఏంటంటే ఒంటరితనం. ఒంటరితనం అంటే they always want to be alone. కానీ మనకున్న దాంట్లో ఏంటి, మనిషి అనేది అందరితో మాట్లాడుతూ ఉంటేనే వీళ్ళు మెంటల్ బ్యాలెన్స్ కరెక్ట్గా ఉంటుంది. అందుకే ఒక పిల్లని కనొద్దు, ఇద్దరు పిల్లలు ఉండాలి అని మొత్తుకుంటుంటారు. ఎందుకంటే when the siblings fight, they learn how to tackle the issues. ఈ ఒంటరితనం అనేది చాలా ఘోరంగా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆన్లైన్ జాబ్స్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ వచ్చిన దగ్గర నుంచి డివోర్స్లు ఎక్కువైనాయి. Because they sit at home, they don't have any other relations to share చేసుకోవడానికో fight చేయడానికో చిన్న చిన్నవి ఏం లేవు. Only you and me in the war గ్రౌండ్లో ఎవరున్నారు, మీరు నేనే, ఇక గుద్దుకున్న చచ్చిన మన ఇద్దరమే. సో కాబట్టి అలా డివోర్స్లు ఎక్కువైనాయి అని కూడా ఉండడం జరిగింది. సో ఈ ఒంటరితనం అనేది ఏంటి అని అంటే మనుషులను చాలా చాలా తినేయడం జరుగుతుంది. అందుకే ఈ మధ్య మంచి యాడ్స్ వస్తున్నాయి. పెద్దవాళ్ళు ఏమంటున్నారంటే, మీకు ఒక మంచి స్టోరీ చెప్తా, ఒక చిన్నది కట్ షార్ట్ చేస్తే నాకు మళ్ళీ ఎమోషనల్ అయ్యే స్టోరీ ఏంటంటే, ఒక పోస్ట్ మ్యాన్ వచ్చి ఒక లెటర్ పెడతాడు అక్కడికి, న్యూస్ పేపర్ వేయడానికి వస్తాడు.
Sure sure.
రాగానే ఇట్లా వెయ్యబోతుంటే గబుక్కున ఓల్డ్ అతను బయటకు వచ్చేసి, ఆగు ఆగు అని చెప్పేసి, నువ్వు నాకు న్యూస్ పేపర్ ఇలా వేస్తే నేను ఒప్పుకోను, న్యూస్ పేపర్ నువ్వు నాకు డోర్ బెల్ కొట్టి ఇవ్వాలి అంటాడు. ఏంటి సార్ నేను ఎన్ని మందికి వెయ్యాలా, నేను ఇట్లా ఇసిరేసి వెళ్తారు కదా టప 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 మనవాళ్ళు అంటే, నీకు కావాలంటే ఒక 1000 రూపాయలు 500 ఎక్కువ ఇస్తాను నేను, you make sure నన్ను వచ్చి బెల్లు కొట్టి నాకు చేతికి పెట్టెళ్ళు అన్నాడు. ఆ అబ్బాయికి కాస్త వింతగా అనిపించింది, 500 ఎక్కువ ఇయటం ఏంది, న్యూస్ పేపరు ఇంత, ఈయన ఎక్కువ ఇస్తానడు ఎందుకు అని అడుగుతాడు ఆ ఓల్డ్ మ్యాన్. అసలు చెప్తాడండి, బాబు అన్నీ ఆన్లైన్లో అయిపోయి అన్నీ అయిపోయి పలకరించే దిక్కు లేదు మాకు, అర్థమవుతుందా? సో పాల ప్యాకెట్ వాడు వచ్చి బయట వేసిపోతాడు. ఇదే నువ్వు వచ్చి అలా కొడితే నేను ఒక మనిషిని చూసినట్టు, ఒకరు నన్ను పలకరించినట్టు, నా పిల్లలు ఓవర్సీస్లో ఉన్నారు, నేను ఏ రోజైతే నువ్వు కొడితే వచ్చి నేను పేపర్ తీసుకోలేనో ఆ రోజు నేను లేనట్టు, అనారోగ్యం పాలైనట్టు, ఆ స్థితిలో బ్రతుకుతున్నాం మనం. సో కాబట్టికి లైక్ పీపుల్ నీడ్. అందుకే చాలామంది ఒరేయ్ నాకు ఈ ఆన్లైన్ వద్దురా, నేను అదే కిరాణం కొట్టుకుపోతాను, అదే తెచ్చుకుంటేనే మేము బాగున్నాము అని పెద్దవాళ్ళు చిన్న బుట్టి పట్టుకొని వెళ్తూ ఉంటారు. So that is how relations once. బయటికి వెళ్తుంటే కిరాణం అన్న పెద్దనాన్న బాగున్నావానే, అన్న బాగున్నావానే, ఊర్లోకి వెళ్ళండి మీరు బలగం సినిమా చూస్తే 100 మంది పోతుంటే 10 మంది బలకరిస్తారు. పక్కింటోడు బలకరియడండి ఈరోజు. వెనకాల జస్ట్ నువ్వు బయటికి వెళ్ళి కారు తీస్తూ ఉండు, ఒంటరితనం డిప్రెషన్ రాక ఏం వస్తుంది? పలకరింపులు ఏవి? కోట్లు కోట్లు ఇల్లులు ఎదురుకుంటుంది, పక్కిల్లు ఉంటుంది, నువ్వు బయటకు వచ్చినప్పుడు హాయ్ హలో బాగున్నావా, నో ఈగో ఇష్యూస్.
economical issues, jealousy issues, these many things are surrounding around the public. So ఇవన్నిటికి డిప్రెషన్ రాకేమొస్తుంది? సో కాబట్టికే ఇవన్నీ.
మీరు చెప్తుంటే నాకు, మీరు ఇందాక పేరెంట్స్ సైడ్ చెప్పారు, మరీ ఎమోషనల్ అన్నారు.
నేను చాలా ఏడ్చేసాను అది ఆ పెద్ద ఆయనది విని.
Still people are suffering that.
అయ్యో, చాలా మంది ఉన్నారు.
ఈవెన్ నాకు కూడా మా పేరెంట్స్ ఒకేసారి గుర్తొచ్చేసారు. ఊర్లో ఉన్నారు, మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి ఓకే, అంటే ఒకసారి గుర్తొచ్చారు.
అవును, బట్ స్టిల్ అవును.
wife and husband relationship కూడా కొంతమంది మనం చూస్తూ ఉంటాం. భార్య భర్తున్న ఒంటరితనం ఫీల్ అవుతుంది అని అంటే అక్కడ తెలియకుండానే రిలేషన్షిప్ దెబ్బతింటుందని అర్థం.
అయ్యో, బోల్డ్ మంది ఉన్నారు. వాక్యూమ్ వాక్యూమ్ క్రియేట్ అవుతుంది.
మీరు పట్టించుకోకపోతే ఇంకొకరు పట్టించుకోవడానికి రెడీగా ఉంటారు. ఆ టైంలో ఒక మనిషి ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడుతున్నారు అని అంటే ఒక రియలైజేషన్లో ఉన్నారని అర్థం.
అబ్సల్యూట్లీ కరెక్ట్.
ఒక మనిషి మనుషులున్న ఒంటరితనాన్ని చూసుకుంటున్నారు అని అంటే
Dangerous signal.
it's a dangerous signal. అది ఏ రకంగా చూసుకున్నా కూడా దెబ్బతిన్నటువంటి అవసరం, ఏదో ఎక్కడో దెబ్బతింటుంది రిలేషన్షిప్, మనకు తెలియకుండా ఇంకెక్కడికో వెళ్ళిపోతుంది మన రిలేషన్షిప్ అనేటువంటి ఆలోచన డెఫినెట్గా ఒక కన్క్లూషన్కి వచ్చింది అంతే.
True. ఒక ఫ్యామిలీలో ఉండి లోన్లీగా ఫీల్ అవుతున్నా అని వైఫ్ కానీ హస్బెండ్ కానీ పిల్లలు కానీ అన్నారు అంటే, ఈ ఫ్యామిలీ థాట్స్, భార్య అయితే భర్త ఆలోచనలు, పిల్లల ఆలోచనలు, వీళ్ళని ఎట్లా బాగా ఉంచుకోవాలి, మేము ఇక్కడ పోవాలి అక్కడ పోవాలా అని నలిపేయాలి. అసలు టైం ఉండకూడదు. అక్కడ లోన్లీ వచ్చిందంటే సంథింగ్ is wrong. భర్తకి లోన్లీ వచ్చింది అంటే భార్య అటెన్షన్ లేదు, హ్యాపీనెస్ లేదు, ఫిజికల్ కానివ్వండి, మెంటల్ కానివ్వండి, ఎమోషనల్ లేదు, అందుకనే is feeling lonely.
Yes,
పిల్లలు వీళ్ళిద్దరు అటెన్షన్ వీళ్ళ మీద లేదు, వీళ్ళు lonely. So this is a big subject.
అవునండి. నేను కొంచెం నాకు అనిపించింది కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఒక మనిషి ఏకాంతంగా ఉండటానికి ఇష్టపడుతున్నారు అని అంటే ఇంకెవరితోనూ సంబంధం లేకుండా ఉందామని అనుకుంటున్నట్టు. మనుషులున్నా ఒంటరితనం ఫీల్ అవుతున్నారు అని అంటే వాళ్ళకి కావాల్సిన నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వట్లేదని అర్థం.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళకి కావాల్సిన నీడ్స్ మీట్ అవ్వట్లేదు ఇంట్లో అని అంటే బయట ఇంకెక్కడ చోటో పొరపాటున వేరే గాలి తగిలినా కూడా మీరు దాన్ని ఆపని కూడా ఆపలేరు.
ఆబ్వియస్లీ ఆపలేరు, ఇంకా ఆ సునామీని తట్టుకోలేరు.
ఆపలేరు, చాలా కష్టం.
You can't అది, because this a thriving deprive of this things.
చూసే వినేటప్పుడు ఏంటంటే ఈ నాగ్గాడేంటి ఇలా మాట్లాడుతున్నాడు.
అది లేదు.
No, <laughs> it's true.
True.
మనం ఇది ఎక్కడ చూస్తూ ఉంటామంటే పల్లెటూరులో కంటే కూడా సిటీలో మీరు ఇందాక చెప్పినట్లు పక్కనున్న అపార్ట్మెంట్లో, ఒకే అపార్ట్మెంట్లో ఉండేటువంటి వాళ్ళు పక్కనున్న కూడా పలకరించిన పరిస్థితి ఏం జరుగుతుంది?
రూరల్, అవును అవును. లేదా పక్కనండి ఏళ్ళైనా కూడా ఎవరో తెలీదు, ఏమో సరే గుండము అంటారు.
అవును, అలా ఉంటారు.
ఒరే బాప్రే, నాకైతే బలగం సినిమా చూసావు ఎన్నిసార్లు చూడాలనిపించింది. ఆ తాత వెళ్తూ ఉంటే ఎంత మంది పలకరిస్తారో అసలు.
నాకు అవును అవును.
సో
బట్ మీకు కూడా చెప్తున్నానమ్మా, అంటే ఒంటరితనాన్ని ఎవరైతే ఫీల్ అవుతూ ఉంటారో నిజంగా మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలి అనుకున్నప్పుడు ఎక్కడెక్కడో గాలి సోకేటువంటి విషయాల్లోకి వెళ్లకుండా ఒక ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోండి. Rajitha Mynampally గారు ఉన్నారు.
Yeah!
ఇప్పుడు కంటెంట్ అద్భుతంగా చెప్పారు. మీకు సలహాలు సూచనలు ఇచ్చేటప్పుడు కూడా అటు ఎమోషనల్ యాంగిల్ నుంచి, పర్సనల్ యాంగిల్ నుంచి, సోషల్ యాంగిల్ నుంచి కూడా కూర్చోబెట్టి ఇలా కాదు ఇలా సరి చేసుకోవటం అని చెప్పేసి చెప్తారు. ఒకవేళ మీరు అపాయింట్మెంట్ కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి. దానివల్ల మీకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవటం వల్ల. లేదు ఏకాంతంగా బాధపడుతున్నారంటే ఆ టైంలో హస్బెండ్ అయినా సరే వైఫ్ అయినా సరే చూసి ఏం జరిగింది అనేటువంటి విషయం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Correct. That's what ఇప్పుడు నేను ఇది నేను రిఫర్ చేయదలుచుకున్నాను. అలాంటి బిహేవియర్ మీరు మీ చుట్టుపక్కల చూసినా please give them help, support them.
Please please, yes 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 suicidal వరకు వెళ్ళొద్దు. నేను I'm expecting అంటే పార్ట్ 2 ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
Yeah!
అంటే ఇందులో హస్బెండ్ పోర్షన్ ఒంటరితనం ఫీల్ అవుతున్నాడు అని అంటే, అంటే మెంటల్లీ దెబ్బతింటున్నాడు అనడానికి ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
తప్పకుండా.
అంటే డేంజర్ జోన్లో ఉన్నాడు అని అంటే ఒక భార్య ఎలా తెలుసుకోవాలి? వైఫ్ డేంజర్ జోన్లో ఉంది అని అంటే థాట్ పరంగా ఒంటరిగా ఫీల్ అవుతున్నారు, సైకలాజికల్ మనం ఆపే పరిస్థితులు లేవు అని అంటే ఎటువంటి రీజన్స్ ఉంటాయి అనేది పార్ట్ 2 చేద్దాం నేను అనుకుంటున్నాను.
నాగ్ ఏదో అంటారు చూడు, తూనే ముజే ఛేడ్ దియా అంటాడు కదా, అంటే ఒక తేనె పట్టు మీద ఇలా ఒక రాయి కొడితే అన్నట్టు మీరు చిన్న రాయి అంటే చిన్న టాప్ని కదిలిచ్చారు.
ఆన్ పబ్లిక్ డిమాండ్.
ఇది 100 ఎపిసోడ్లైనా ఒడవనే లొల్లి. అర్థమైందా? ఈ పంచాయతీ పెద్ద పంచాయతీ ఇది, అసలు మొత్తం బతుకంతా ఇదే.
సో వాళ్ళకి పార్ట్ 2 కావాలేమో వాళ్ళే.
పార్ట్ 2 కాదు, నేనైతే ఖచ్చితంగా అడుగుతారు, because అందరూ ఈ బోట్లో ట్రావెల్ చేస్తుంటారు. అడిగినా అడగకపోయినా ఇది ఒక 100 ఎపిసోడ్ల స్టోరీ.
సో మీకు పార్ట్ 2 కావాలంటే ట్యాగ్ చేసి Nag గారు Rajitha Mynampally గారు అని చెప్పేసి tag చేసి కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.
Please. Yeah, true.
So డెఫినెట్గా ఈ కాంబోలో అదరగొట్టేద్దాము. అంటే దీని నుంచి ఎలా బయటపడాలనేది మాత్రం పార్ట్ 2లోనే వస్తుంది.
ఫైనల్గా
అంటే ఇప్పటికే video reach ఎక్కువ ఉంది.
ఇమ్మీడియట్గా no బై the way మీ అందరూ ఏం కాదు, సమస్యలు మనుషులకే వస్తాయి. We will come out of it. మీకోసం మేము చాలా స్ట్రాంగ్ ప్లాన్ వేస్తున్నాం మీరు రావడానికి బయటికి. ప్లీజ్ ఏది ఉన్నా లేకపోయినా ఈ వీడియోని 10 సార్లు చూడండి, మీరే బయటకు వచ్చేస్తారు, మమ్మల్ని రీచ్ అవుతారు.
Sumanth టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.